నేడు రాజంపేట పట్టణంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ వైఎస్సార్ సిపి ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించింది. కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేస్తున్న మోసాలు, అరాచకాలు, అన్యాయాలపై నిరసన తెలియజేయడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ ర్యాలీకి ప్రజలు స్వచ్ఛందంగా పెద్ద సంఖ్యలో తరలివచ్చి మద్దతు పలికారు. ఈ నిరసన ర్యాలీలో రాజంపేట వైఎస్సార్సీపీ ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, పార్లమెంట్ సభ్యులు మెడా రఘునాథ్ రెడ్డి, యూత్ అధ్యక్షులు Galiveedu Vijayasagar Reddy, MLC Ramesh, Rajampet municipal chairman Pola శ్రీనివాసరెడ్డితో పాటు వైఎస్సార్సీపీ కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వ పాలనలో జరుగుతున్న అన్యాయాలను ఎండగట్టడమే లక్ష్యంగా ఈ ర్యాలీ.
పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తయింది. నిజంగా ఈ సంవత్సర కాలంలో వాళ్ళు ఇచ్చిన హామీలు ఏమన్నా నెరవేరుస్తారేమని ప్రజలు ఎదురు చూశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఎదురు చూసింది. కానీ సంవత్సర కాలం అయిపోయింది. వాళ్ళు ఇచ్చిన ఇవ సూపర్ 6 అన్నారు, 142 హామీలు ఇచ్చారు, ఏది కూడా నెరవేర్చలేదు. కేవలం ఇప్పటికే సంవత్సర కాలం అయినా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన కేసులు పెట్టడం, రెడ్ బుక్ అని ఇది తప్పక వేరే వాళ్ళు చేసిన దాఖలాలు లేవు. ఈరోజు నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనం కొంత ప్రభుత్వం ఏర్పడింది, కొత్త ప్రభుత్వం, కొంత సమయం ఇస్తాం అనే ఆలోచనతో దాదాపు సంవత్సర కాలం టైం ఇవ్వడం జరిగింది. ఆ రోజు నిజంగా ప్రజలకు ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు బూటకపు హామీలన్నీ ఇచ్చాడు. ఆ రోజు నిజంగా ప్రజలు ఆశపడ్డారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడని ఇంటికి ఒకరికి ఇస్తే, చంద్రబాబు నాయుడు గారు మీ ఇంట్లో ముగ్గురు పిల్లలుంటే ముగ్గురికి ఇస్తాను, పేరు మార్చి అమ్మ వందనం అని, ఈరోజు నీకు 15,000, నీకు 15,000, నీకు అని 50,000 మా కుటుంబానికి వస్తుంది కదా ప్రజలు ఆలోచన చేశారు. అదేవిధంగా మహిళలకు, బీసీలకు 45 సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. మహిళలకు నెల నెల డబ్బులు అకౌంట్ వేస్తామని చెప్పారు. ఎన్నో హామీలు, ఉచిత బస్సు అని చెప్పాడు, మీరు ఎక్కడైనా తిరగొచ్చని. ఇవన్నీ కూడా ఇచ్చి సంవత్సర కాలంలో ఏది హామీ నెరవేర్చకపోగా కేవలం రెండే పెట్టుకున్నాడు. పోలవరం ప్రాజెక్ట్ అని, కేవలం అమరావతి అని. ఆ రెండు కూడా వారికి పార్టీ వారి నాయకులకు మేలు జరిగేదాన్ని తప్పక ఇది ప్రజలకు ఏమాత్రం కూడా మేలు జరిగేది కాదు. ఈరోజు నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు తండోపాలుగా తరలి వచ్చారు ఈరోజు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు నిజంగా ఏ సమస్య వచ్చినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడుతుంది. ఎలాంటి సమస్యను కూడా ఎదుర్కొనేదానికి సిద్ధంగా ఉంటుంది కూడా. అదేవిధంగా ఈరోజు ప్రజలు వాళ్ళ ప్రభుత్వం మెడలు వంచి వారు ఇచ్చిన హామీలు నెరవేర్చేదానికి ఈరోజు కార్యక్రమం ఇది. ఇది అంతం కాదు, ఇది ఆరంభం మాత్రమే. ఇంకా రాబో రోజుల్లో ఉద్యమాలకే పార్టీ ఈరోజు ఉద్యమాలకే ఎక్కువ ఆయన ప్రాముఖ్యతనిస్తాడని కూడా తెలియజేస్తూ ఈరోజు రాజంపేట నియోజకవర్గంలో జరిగిన ర్యాలీలో ఇదే విధంగా పార్లమెంట్ సభ్యులు రఘునాథ్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా శాసనమండలి సభ్యులు రమేష్ గారు కావచ్చు, అదేవిధంగా రాజంపేట నియోజకవర్గం అంతా ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలంతా కూడా విరివిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. వారందరికీ కూడా నేను హృదయపూర్వక వాళ్ళందరికీ కూడా నేను నమస్కారాలు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో మనం చేసే పోరాటం ఇది మన కోసం కాదు, ఇది ప్రజల కోసం చేసే పోరాటం. ఈ పోరాటంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని మరొకసారి మిమ్మల్ని అందరికీ కూడా వినియోగించుకుంటున్నాను. జోహార్ వైఎస్ఆర్, జై.
నమస్కారం అండి. ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి గారు, మా పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు ప్రజల తరఫున నిరసన దినం, వెన్నుపోటు దినముగా ఈ రోజును 4న నిర్ణయించడం జరిగింది. రాష్ట్రంలో 175 కాన్స్టిట్యున్సీల్లో ఈ వెన్నుపోటు దినము, నిరసన దినము పార్టీ ప్రజల కోసంగా, ప్రజల పక్షాన పోరాడుతున్నాము. 1 ఇయర్ జగన్మోహన్ రెడ్డి గారు ఓపిక పట్టారు. ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీలన్నీ నెరవేర్తిస్తారు, వారికి కూడా 1 ఇయర్ టైం ఇస్తే ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఓపిక పట్టారు. ఈరోజు ప్రజల నుంచే బాగా వ్యతిరేకత ఉంది. ప్రజలందరూ చాలామంది లీడర్లు పోయి జగన్మోహన్ రెడ్డి గారికి విన్నవించడము, ఈ పరిపాలన బాగాలేదు, చాలా అన్యాయంగా జరుగుతుంది, మీ పరిపాలన నవరత్నాలను పెట్టి అదే బైబిలు, అదే ఖురాను, అదే భగవద్గీతగా మీరు పెట్టి 2,70,000 కోట్లు సంక్షేమ పథకాలకు ఇస్తూ నాడు నేడు అని ఎడ్యుకేషన్ మీద కానీ, హెల్త్ పైన కానీ, పోర్ట్లు కానీ, ఫిషింగ్ హార్బర్లు కానీ అభివృద్ధి కార్యక్రమాలు ఎంతో గొప్పగా చేస్తూ 5 ఏళ్లు పరిపాలన సాగించారు. కానీ 5 ఏళ్ల తర్వాత ఎన్డీఏ కూటమి అబద్ధాలు చెప్తూ సూపర్ 6, సూపర్ 7 అనే సూపర్ 7 అబద్ధాలు చెప్తూ ఎన్నో అబద్ధాలు, ఎన్నో హామీలు ఇచ్చారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మేము డబల్ త్రిబుల్ చేస్తాము అని అన్ని హామీలు ఇచ్చారు. ప్రజలు కూడా నమ్మారు, 10% నమ్మారు, 40% జగన్మోహన్ రెడ్డి గారి తరఫున నిలబడ్డారు. ఆ 10% ఏదో పాపం బాబు గారు ఇంకా ఎక్కువ ఇస్తారేమోనని ఆశపడ్డారు. ప్రజలు కదా పాపం మాటలు చెప్తే నమ్ముతారు. కానీ 1 ఇయర్లోనే ఆయన అబద్ధాలు చెప్పారు. 2099లో, 2014లో చెప్పినట్లుగానే 2024లో కూడా అబద్ధాలు చెప్పారు, మమ్మల్ని మోసం చేశారనే అభిప్రాయానికి వచ్చేసారు ప్రజలు. కానీ ఇప్పుడు మేము ఇంకా మా పార్టీ తరఫున మా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము ఇంకా పోరాడాల్సిన అవసరం వచ్చింది. 1 ఇయర్ అయింది. ఇప్పుడు ప్రతి 6 నెలలకైనా సంవత్సరానికైనా ప్రజల తరఫున పోరాడాలి. ప్రజల కోసంగా వారు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీలు నెరవేర్తించాలని మాత్రమే కోరుకుంటున్నాం. మేము వెంటనే ఎలక్షన్ లేదు, మాకు ఓట్లు వేయమని మేము అడగట్లేదు. ఈ 4 సంవత్సరాలు ప్రజల తరఫున పోరాడాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఎప్పుడు ఇచ్చినా, నెలకి ఇచ్చినా, 6 నెలలకి ఇచ్చినా ప్రజల కోసం పోరాడతాం. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఈ ఏ హామీలో నెరవేర్తించకుండా కార్పొరేట్లతో అగ్రిమెంట్లు చేసుకుంటూ టోటల్ ఆంధ్రప్రదేశ్కి వచ్చిన సంపదనంతా తీసుకొని వెళ్ళి అమరావతిలో పెడతాను, అమరావతిలో పెడతాను, నిర్మిస్తానని చెప్తున్నారు. కానీ టోటల్ స్టేట్లో ఉన్నంత సంపదన ఎత్తకపోయి ఒక అమరావతిలో పెట్టడం న్యాయమా? ప్రజలందరూ ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. నిన్న కొన్ని పల్లెలకు వెళ్ళా, కొన్ని కాన్స్టిట్యున్సీలకు, తిరుపతి పార్లమెంట్కి వెళ్ళాను. ఎక్కడ చూసినా వ్యతిరేకత కనపడుతుంది, ఎక్కడ చూసినా ప్రజలు అన్హ్యాపీగానే ఉన్నారు. దయవుంచి ఎన్డీఏ కూటమికి నేను విన్నవిస్తున్నా, మీ ద్వారా మీరు ఇచ్చిన హామీలు అర్థమైన నెరవేర్తించండి, ప్రజలను సుఖ సంతోషాలతో చూడండి, అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేయండి. డెవలప్మెంట్ కూడా ఏమీ లేదు. ఈవెన్ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు 2 రూపాయల 49 రూపాయలతో కొంటే చంద్రబాబు నాయుడు గారు 4 రూపాయల 60 పైసలతో కొన్నారు. 86,000 కోట్ల అవినీతి 20 సంవత్సరాలకు, అదంతా కూడా మన రైతుల మీదనే భారం పడుతుంది. దయవుంచి ఇటువంటి అగ్రిమెంట్లు, ప్రజలకు నష్టం జరిగే అగ్రిమెంట్లు చేసుకుంటూ పరిపాలన సాగించొద్దండి. మీరు ఇచ్చిన హామీలు నిర్వర్తిస్తూ పరిపాలన సాగించండి. నమస్తే.
వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినోత్సవంగా జూన్ 4వ తారీఖు ప్రకటించి, ఎందుకంటే ఖచ్చితంగా ఏడాది క్రితము ఇదే రోజు ఎన్నికల ఫలితాలు వచ్చాయి. ఎన్నికల క్యాంపెయినింగ్లో మీకు అందరికీ తెలుసు, చేయలేని పథకాలు పెట్టినారు. మేము చేస్తున్న పథకాలను పేరు మార్చి మేము ఇవి చేస్తామని చెప్పి పబ్లిక్ నమ్మించి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి ఎలక్షన్లో నమ్మించి చిన్న పిల్లల దగ్గర నుంచి పండు ముసలి వరకు నమ్మించి ఓట్లు వేయించుకొని గెలిచిన తర్వాత ప్రజలంటే నాకు లెక్కలేదని చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి ఇప్పుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అన్నట్టుగా బాబు షూరిటీ వెన్నుపోటు గ్యారంటీగా ఈరోజు తెలియజేయడం జరిగిందండి. అందుకే ఖచ్చితంగా ఒక సంవత్సరం మనం టైం ఇవ్వాలి, వాళ్ళు చెప్పిన హామీలు ఏమైనా చేస్తారో లేదో చూద్దామనే ఉద్దేశంతో మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరం కాలం టైం ఇచ్చినా కూడా ఒక్కటి కాకపోతే ఒక్కటి కూడా ఈరోజు ప్రజల సంక్షేమానికి పట్టించుకున్న పాపాన ఈ కూటమి ప్రభుత్వం లేదు. ఇందులో భాగంగానే మీకు అందరూ తెలుసు, 2019 నుంచి 2024 వరకు దగ్గర దగ్గర 16 నుంచి 18 లక్షల పెన్షన్లు మా ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగనన్న పెంచితే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గడిచిన సంవత్సరంలో 1,60,000 చిల్లర పెన్షన్లు తీయడమే కాకుండా ఒక్క పెన్షన్ కాకపోతే ఒక అవ్వకు కానీ ఒక తాతకు కానీ కొత్త పెన్షన్ ఇచ్చిన పాపాన ఈ కూటమి ప్రభుత్వం పొందారు. అదే వాలంటీర్ వ్యవస్థకు వస్తే మంత్రులు కానీ లేకపోతే ఇప్పుడు ఉండే ప్రజలు ముఖ్యమంత్రులు కానీ ఎన్నో చెప్పారు, ఈ ప్రభుత్వం ఇచ్చే 5,000 రూపాయలు ఏం సరిపోతుంది, మా దగ్గర రాని మేము 10,000 ఇస్తాము, 10,000 పెంచుతానే పూతరేకులు తీస్తారా లేకపోతే జున్ను తీస్తారా లేకపోతే కనుక స్వీట్ బాక్సులు తీస్తారా అన్నారు. నేను అదే మన కౌన్సిల్లో కూడా చెప్పాను, జున్నులు స్వీట్లు స్వీట్ బాక్స్ అన్ని రెడీగా ఉన్నాయి మంత్రి గారు, మీరు ఎప్పుడు 10,000 పెంచి వాలంటీర్ వ్యవస్థ తీసుకుంటానే మేము తీసుకొస్తాం మీ దగ్గరికి అని. కానీ దానికి సమాధానం లేదు. అదే విధంగా ఉద్యోగం లేని వాళ్ళకు, నిరుద్యోగులకు ఎంత నమ్మించారంటే మీకు అందరికీ తెలుసు. మీకు ఉద్యోగం 20 లక్షలు పైచిలుకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పినారు. కానీ ఒక్క ఉద్యోగం కాకపోతే ఉద్యోగం ఇవ్వకుండా పెన్షన్ ఇస్తామని చెప్పి దాన్ని కూడా పెన్షన్ ఇచ్చే పాపాన్ని పోలేదు. ఇట్లా చూసుకుంటా పోతే వాళ్ళు చెప్పిన ప్రతి ఒక్కటి కేవలం ఓట్లు వేయించుకున్నారు తప్పితే దాని తర్వాత ఏం చేసిన పాపాన్ని లేదు. అందుకోసం ఈరోజు ఇక్కడికి వచ్చి ప్రజల తరపున మేమేదో ఎలక్షన్లో పోతున్నాము ఇంకొకటి చెప్తున్నాము అని కాకుండా మీరు చెప్పిన హామీలు ప్రజలకు ఇవ్వమనేసి విజ్ఞప్తి చేయాలనేసి ఈరోజు ఆర్డీఓ కార్యాలయంకి వచ్చి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
నా పేరు మిరియాల సురేఖ.
నేను కాదు, వాళ్ళు బాయ్కాట్ చేస్తారు.
ఆరోగ్యం బాగుండాలంటే రోజు సైకిల్ తొక్కాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుండాలంటే సైకిల్ని కాలు కిందేసి తొక్కాలి అని చెప్పి కూటమి ఎమ్మెల్సీ కొనిదెల నాగబాబు గారు ఎప్పుడో చెప్పారు. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎవరిని ఎప్పుడు విమర్శించింది లేదు. టీడీపీ పార్టీని బీజేపీ జనసేన విమర్శించినంతగా వైసీపీ పార్టీ అస్సలు విమర్శించలేదు. ఎలాగైనా ఆంధ్ర రాష్ట్రంలో స్థానం సంపాదించాలని చెప్పి బీజేపీ పార్టీ, అలానే జీవితంలో ఒక్కసారైనా ఎమ్మెల్యేగా గెలవాలి అని చెప్పి మన పవన్ కళ్యాణ్ గారు కూటమితో చేరి దాదాపు ప్రత్యక్షంగా 3 పార్టీలు, పరోక్షంగా ఒక పార్టీ కలిసి కేవలం ఒక్కడి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక్కడి మీద పోరాటం చేసి ఈరోజు మేము గెలిచామని చెప్పి వాళ్ళు సంకలు గుద్దుకోవడం నిజంగా చాలా సిగ్గుచేటు. ఎందుకంటే మీరు ఓట్ల శాతం ఒకసారి చూడాలి. రాష్ట్రం అంతా ప్రజలంతా కూడా ఎవరి పక్క నిలబడ్డారు? దాదాపు ఒక్కడే ఎలక్షన్స్కి వచ్చి 40% ఓట్ పర్సంటేజ్ మా వైఎస్ఆర్సీపీ పార్టీ గెలిచిందని చెప్పి ఎంతో ధైర్యంగా చెప్తున్నాం. ఎందుకంటే కూటమి పార్టీ వాళ్ళు గెలిచినా కూడా ఈరోజు ప్రజల్లోకి ధైర్యంగా వెళ్ళలేకున్నారు. అలానే గత ప్రభుత్వంలో మేము చేసిన మంచిని దృష్టిలో పెట్టుకొని ప్రజల్లోకి ఎంతో ధైర్యంగా గౌరవంగా తీసుకెళ్ళాడు మా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈరోజు నేను ఎంతో సంతోషంగా చెప్తున్నాను. నేను మాటికి వస్తే చంద్రబాబు నాయుడు గారు అంటారు రాష్ట్రం అప్పుల్లో ఉంది, రాష్ట్రం అప్పుల్లో ఉంది. సరే అయ్యా, అప్పులు ఎంత ఉన్నాయని చెప్పి శాసన మండలిలో ఎమ్మెల్సీలు ప్రశ్నిస్తే పయ్యావుల కేశవ్ గారు 3.5 లక్షల కోట్లు అని చెప్పి లోపల శాసన మండలిలో చెప్పి బయటికి రాగానే 10 లక్షల కోట్లు అని చెప్పి పయ్యావుల కేశవ్ గారు చెప్తారు. ఆమె బీజేపీ ఆమె వచ్చి 12 లక్షల కోట్లు అని చెప్పి ఏ విధంగా చెప్తారని చెప్పి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మహిళల మీద అత్యాచారం ఎంతగా పెరుగుతున్నాయో మనం అందరం చూస్తూనే ఉన్నాం. గత ప్రభుత్వంలో దిశ చట్టం అని చెప్పి మహిళలకి రక్షణగా జగన్మోహన్ రెడ్డి గారు దిశ చట్టం తీసుకొని వస్తే దాదాపు 4 సంవత్సరాలు పోలీసులు ఎంతో కష్టపడి ప్రజల్లోకి తీసుకెళ్లిపోయిన దిశ చట్టాన్ని హోంమంత్రి పదవి ఎక్కగానే దిశ చట్టం లేదు ఏం లేదు అని చెప్పి వంగలపూడి అనిత గారు ఏ విధంగా చెప్తారు? నిజంగా పోలీస్ శాఖకే ఎంతో అవమానం అని చెప్పి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. దాదాపు రాష్ట్రంలో 32,000 మహిళలు అదృశ్యమయ్యారు అని చెప్పి ఏ విధంగా పవన్ కళ్యాణ్ చెప్తారో మాకు నిజంగా అర్థం కావడం లేదు. పక్క రాష్ట్రాలకు వెళ్తే అసలు మీ రాష్ట్రంలో పోలీస్ శాఖ ఉందా లేదా అని చెప్పి ప్రశ్నిస్తున్న పరిస్థితి. 32,000 మంది మహిళలు నిజంగా తప్పిపోతే నేటికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరం పాటైంది. ఈ సంవత్సరంలో ఒక్క మహిళనైనా వెనక్కి తీసుకొని వచ్చారా పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి ఈ రోజు మేము ప్రశ్నిస్తున్నాం. నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని ప్రజలకు అబద్ధాలే చెప్పి అబద్ధాలనే మలిచి ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరం అయిందని చెప్పి సంక్రాంతి దీపావళి చేసుకోండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాటిస్తారు. సంక్రాంతి దీపావళి కాదు, రంజాన్ క్రిస్మస్ కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే కూటమి పార్టీ లేకపోతే పవన్ కళ్యాణ్ అనేవాడే లేడు, పవన్ కళ్యాణ్ వాళ్ళు ఎమ్మెల్యే కూడా కాలేరని చెప్పి నేటికి రోజా గారు ఎప్పుడో సవాల్ విసిరారు. ఒంటరిగా వచ్చి ఒంటరిగా పోరాటం చేసి మీరు ఒక్కసారైనా ఎమ్మెల్యేగా గెలవండి అని చెప్పి రోజా గారు వేసిన సవాలు ఇప్పటికీ నేటికి అలానే ఉంది. ఒంటరిగా వచ్చి పోటీ చేస్తే దమ్ము ధైర్యం లేనటువంటి పార్టీలు కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ నిలదీస్తున్నాయంటే నిజంగా ఎంతో సిగ్గుచేటు. నేడు మా వైఎస్ఆర్సీపీ పార్టీ దీనిని నిజంగా ఎంతో ఖండిస్తూ ప్రజలకి మంచి చేయాలని చెప్పి ఈ కూటమి పార్టీకి మేము విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటాం.